ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ముందుగా మనం సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల్లో పోటీ చేసే వయసును తగ్గిస్తూ తీర్మానం చేస్తాము అని చెప్తున్నారండి. ఎందుకంటే ఐఏఎస్లు, ఐపీఎస్లు కూడా 21 సంవత్సరాలకే పాలన మంచి మంచి చేస్తున్నారు. వాళ్ళ అధికారులు కీలక పాత్ర పోషిస్తున్నారు. మరి అసెంబ్లీలో పోటీ చేయడానికి 25 సంవత్సరాల నుంచి 21 సంవత్సరానికి ఎందుకు తగ్గించకూడదు? 21 సంవత్సరానికి ఎమ్మెల్యే పదవి పోటీకి చేసే దానికి అర్హత ఉంది కదా. ఐఏఎస్లు, ఐపీఎస్లు అలాంటి వాళ్ళు 21 సంవత్సరాలకి కీలక పాత్ర పోషిస్తూ అధికారాలు చేస్తున్నారు. మంచిగా వాళ్ళు మంచి మంచి పదవుల్లో ఉండి మంచి మంచిగా అధికారం చేపడుతున్నారు కదా. అట్లాంటప్పుడు 21 సంవత్సరాలకు ఎమ్మెల్యే పదవికి ఎందుకు అర్హులు కాదు అనేది కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు క్వశ్చన్ ఇస్తున్నారు. ఆ ఎన్నికల్లో పోటీకి అర్హత వయసును తగ్గిస్తూ తీర్మానం కూడా చేస్తాము. 21 ఏళ్లకే ఎమ్మెల్యే పదవిలో పోటీ చేయడానికి మేము తీర్మానం కూడా చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. దీని మీద పార్లమెంటులో చట్ట సవరణ చేయాలి. గాంధీ పేరు దేశానికి పర్యాయ పదం, మతత్వవాదులు బ్రిటిషర్ల కన్నా ప్రమాదం, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్పై కుట్ర, బీఆర్ఎస్ బీజేపీ మధ్య చీకటి ఒప్పందాలు అని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. నమ్మకానికి మారుపేరు యాదవులు, రాజకీయాల్లో సముచిత స్థానం కల్పిస్తాం సదర్ సమ్మేళనంలో సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు ఇంకా ఏం చెప్తున్నారు అంటే, దేశ భవిష్యత్తును యువత నిర్ణయించాలన్న ఉద్దేశంతో మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ ఓటు హక్కు వయసును 18 ఏళ్లు తగ్గించారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఇప్పుడు అదే స్ఫూర్తితో చట్టసభలకు పోటీ చేసే అర్హత వయసు కూడా 21 ఏళ్లకు తగ్గించాల్సిన అవసరం ఉందన్నారు. దేశ పరిపాలనా యంత్రాంగంలో 21 ఏళ్లకే ఐఏఎస్, ఐపీఎస్ అధికారులుగా కీలక పాత్ర పోషిస్తున్నప్పుడు అసెంబ్లీలో పోటీ చేసే వయసు 21 ఏళ్లకు ఎందుకు తగ్గించరాదని ప్రశ్నించారు. అందుకే ఎమ్మెల్యేగా పోటీ చేసే అర్హత వయసు 25 నుంచి 21 సంవత్సరానికి తగ్గిస్తూ త్వరలో రాష్ట్ర శాసనసభలో తీర్మానం చేస్తామన్నారు. ఇందుకు సంబంధించి పార్లమెంటులో చట్ట సవరణ చేస్తే రాజకీయాల్లో మరింత యువత క్రియాశీలకంగా మారుతుందని చెప్పారు.
ఆదివారం మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ సద్భావన యాత్ర సంస్కరణ దినోత్సవం సందర్భంగా చార్మినార్ వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమానికి సీఎం రేవంత్ హాజరయ్యారు. గాంధీ పేరు దేశానికి పర్యాయపదం. తమపై పోరాడిన మహాత్మా గాంధీని బ్రిటిషర్లు ఏమీ చేయలేకపోయారు. స్వాతంత్రం వచ్చిన కొద్ది నెలల్లోనే మతత్వాదులు ఆయన్ను పొట్టన పెట్టుకున్నారు. గాంధీని హత్య చేసిన వారు బ్రిటిషర్ల కంటే ప్రమాదకరమైన వ్యక్తులు. దేశ సమగ్రతను, సమైక్యతను కాపాడడానికి గాంధీ, ఇందిరా, రాజీవ్ ప్రాణాలు కోల్పోయారని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారంటే, చట్టసభల్లో బిల్లు పెట్టదాం, 21 ఏళ్లకి ఎమ్మెల్యే పదవి వచ్చేట్టుగా యువకులకు అవకాశం కల్పిద్దాం అనేది కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇంకా రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, బీజేపీ బీఆర్ఎస్ చీకటి ఒప్పందం చేసుకున్నాయని కూడా ఆయన చెప్తున్నారు. ఏమి చెప్తున్నారంటే, బీజేపీకి బీఆర్ఎస్ బీ టీముగా మారింది. బీసీలకు 42% రిజర్వేషన్లు రాకపోవడానికి కూడా ఈ రెండు పార్టీలే కారణమని కూడా అన్నారు. 2024 పార్లమెంటు ఎన్నికల్లో 8 స్థానాల్లో బీఆర్ఎస్ ఓట్లు బీజేపీకి పడ్డాయన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో 37% ఓట్లు సాధించిన బీఆర్ఎస్ ఆ తర్వాత 4 నెలలు జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో 15% పడిపోయిందని, 22% బీఆర్ఎస్ ఓట్లు ఎవరికి చేరాయి, ఎవరెవరి మధ్య అవగాహన ఉంది అనేది కూడా రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఇంకా విషయం చెప్తున్నారండి. ఏం చెప్తున్నారంటే, యాదవులకు నమ్మకానికి మారిపేరు యాదవులు, యాదవుల నమ్మకానికి మారిపేరని కూడా మాటిస్తే కట్టుబడి ఉంటారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. నమ్మిన వారి కోసం ఎంత కష్టం వచ్చినా నష్టం వచ్చినా అండగా నిలుస్తారని తెలిపారు. యాదవుల సహకారంతోనే హైదరాబాదు ప్రపంచ పెట్టుబడులకు ఆదర్శ నగరంగా మారిందని, నగరంలో శాంతి భద్రతలను పరిరక్షిస్తున్నామని చెప్పారు. దీపావళి పండుగను పురస్కరించుకొని ఆదివారం ఎన్టీఆర్ స్టేడియంలో శ్రీకృష్ణ సదర్ సమ్మేళన ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సదర్ ఉత్సవాలకు సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. రేవంత్ రెడ్డి గారు అదే చెప్తున్నారు. ఎందుకంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ మీద కుట్ర పన్నడానికి బీఆర్ఎస్ బీజేపీ రెండు రెడీ అయినాయని చెప్తున్నారు. ఎందుకంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్కు తెలంగాణ పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఆదివారం పార్టీ బీఫామ్ను అందజేశారు. ఈ సందర్భంగా నవీన్ యాదవ్ మహేష్ గౌడ్ ఆశీర్వాదాన్ని తీసుకున్నారు. ఇంకా ఏం చెప్తున్నారంటే మన రేవంత్ రెడ్డి గారు 21 ఏళ్లకు ఎమ్మెల్యే అవ్వాలి, ఎందుకంటే యువత అనేది వస్తుంది అనేది కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఇది మన రాజీవ్ గాంధీ గారు 18 ఏళ్లకే ఓటు హక్కును తగ్గించారని చెప్పారు. అదే స్ఫూర్తితో చట్టసభల్లో పోటీ చేసే అర్హత వయసు కూడా 21 ఏళ్లకు తగ్గించాల్సిన అవసరం ఉందన్నారు. దేశ పరిపాలనా యంత్రాంగంలో 21 ఏళ్లకు ఐఏఎస్, ఐపీఎస్ల అధికారులు కీలక పాత్ర పోషిస్తున్నప్పుడు అసెంబ్లీకి పోటీ చేసే వయసు 21 ఏళ్లకు ఎందుకు తగ్గించరాదని ప్రశ్నించారు. అందుకే ఎమ్మెల్యేగా పోటీ చేసే అర్హత వయసు 25 సంవత్సరాల నుంచి 21 సంవత్సరానికి తగ్గిస్తూ త్వరలో రాష్ట్ర సభలో తీర్మానం చేస్తామని కూడా చెప్పారు. రేవంత్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నారు, దీని మీద పార్లమెంటులో చట్ట సవరణ చేయాలి, 25 నుంచి 21 సంవత్సరానికి ఓటు హక్కును తగ్గించాలి అనేది కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారంటే రేవంత్ రెడ్డి గారు జూబ్లీహిల్స్ ఎన్నికలపై కాంగ్రెస్ మీద కుట్ర పన్నారు, బీఆర్ఎస్ బీజేపీ మధ్య చీకటి ఒప్పందాలు ఉన్నాయనేది కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఏమిటంటే ఈ వయస్సు తగ్గించడం వల్ల కూడా చాలామంది యువత యువకులు ఒక ఎలక్షన్లలో వాళ్ళకి అవకాశాలు వస్తాయి, యువత ముందు ఉంటుంది. యువత 21 ఏళ్ళకే ఐఏఎస్ ఐపీఎస్లు కూడా అవుతున్నారు కాబట్టి 21 సంవత్సరాలకే ఎమ్మెల్యే కానీ అయితే వాళ్ళకు మంచి భవిష్యత్తు ఉంటుంది, రాష్ట్రానికి కానీ దేశానికి కూడా మంచిది అనేది కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పి దీన్ని పార్లమెంటులో చట్ట సవరణ చేయాలి అనేది కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారండి. ఇది చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే 25 సంవత్సరాల నుంచి 21 సంవత్సరానికి ఎమ్మెల్యేగా వాళ్ళ నిలబడే వాళ్ళకు వయసు తగ్గిస్తే చాలామంది యువతులు రాజకీయాల్లోకి ఎంటర్ అయ్యి వాళ్ళ యొక్క పనితనాన్ని కూడా నిరూపించుకోవడానికి ఇది అవకాశం ఉంటుంది. Thank you very much అండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.